అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, myv3ads MD కి BAIL Apply చేశారా చేయలేదా, హియరింగ్ ఎప్పుడు వస్తుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. చాలామంది ఇలా myv3ads వేస్తూ ఉంటే వీళ్ళు వ్యూస్ కోసం వేస్తున్నారు అనేసి అనుకుంటున్నారు. కామెంట్స్లో నేను చదువుతున్నాను, కొంచెం బాధగానే ఉంది. వ్యూస్ కోసం అయితే వేయటం లేదు, ప్రజలు తెలుసుకుంటారు అనేసి కాన్సెప్ట్తో వేస్తున్నాం తప్ప వేరే వేరే ఉద్దేశం అయితే కాదు. అది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి, దయచేసి అర్థం చేసుకోండి. ఇక బెయిల్కి అప్లై చేస్తారా లేదనేదంటే, బెయిల్కి అయితే అప్లై చేశారు. అది హియరింగ్కి అనేది సోమవారం లేదా మంగళవారం వస్తుంది. వైద్యుబే మన సార్ అయితే బుధవారం లేదా గురువారం అనేది 100% బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈసారి అనేసి అని తమిళనాడు నుంచి న్యూస్ అనేది అందింది. మనందరికీ తెలుసు, ఎవరు చెప్తున్నారు మనకు అందరికీ. కార్తిక్ పిల్లయ్య గారు మనకు తెలియజేస్తున్నారు, అతని ద్వారా మనకు తెలియవచ్చింది. బుధవారం కానీ గురువారం కానీ బెయిల్ వచ్చే అవకాశం ఉందని తెలియపరుస్తుంది. అలాగే పేమెంట్ కూడా సార్ వచ్చిన 1 వీక్ తర్వాత, అంటే వచ్చిన తర్వాత సార్ ఏ విషయం తెలియపరుస్తారో మనం మంచిగా జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎందుకంటే చాలామంది చాలా బాధల్లో ఉన్నారు. ఆ బాధలన్నీ తొలగిపోవాలంటే MD సార్ బయట రావాలి. ఈసారి మనకు సంతోషకరమైన వార్తే మనం వింటామనేసి అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో న్యూస్ ఏ విషయం తెలిసిన వెంటనే మీకు మరొకసారి తెలియపరుస్తాను. ఇంతవరకు సెలవు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.